Hello friends, welcome to M S R Dream Homes. ఈరోజు అయితే మనకు నార్త్ వెస్ట్ కార్నర్ అయితే సేల్ కావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది టోటల్గా six hundred square yards bit అయితే ఉంటుంది. దీంట్లో మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ కావాలన్నా కూడా ఇస్తారు. దీనికైతే Full L R S pay చేసి అయితే కూడా ఉంది. మనకు వెస్ట్ ఫేసింగ్లో రోడ్ ఇది. మనకు వెస్ట్ ఫేస్లో ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. నార్త్ ఫేస్లో కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. అన్ని ఇండ్లే ఉంటాయి, చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. మంచి ప్రజెంట్ ఇల్లు కట్టుకుని అయితే ఉండొచ్చు. మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు అక్కడ కనిపిస్తున్న వైట్ బిల్డింగ్ అది వచ్చేసి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ అది. మరి లొకేషన్ వచ్చేసి నారపల్లి, వరంగల్ హైవేకి మనకు జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అన్ని ఇండ్లే ఉంటాయి. ఇండ్ల మధ్యలో అయితే ప్లాట్ అయితే ఉంటుంది. టోటల్గా సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. దీంట్లో మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ కావాలన్నా కూడా ఇస్తారు. డైమెన్షన్స్ వచ్చేసి మనకు థర్టీ ఫార్టీ ఫైవ్ అయితే వస్తుంది. మనకు చాలా ఎక్సలెంట్ ఉంటుంది. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. ముప్పై నలభై అయితే ఉంటుంది డైమెన్షన్ వచ్చేసి. మనకు నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అయితే ఒకటి వస్తుంది, వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్. మనకు.